Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మీకు మంచి యూజ్ఫుల్ వీడియో అనుకుంటున్నాను, యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో రెండు ప్రోడక్ట్స్ అనేది మీకు నేను చూపిస్తానన్నమాట. నాకైతే చాలా బాగా యూజ్ అయ్యాయి, మీకు కూడా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కూడా తప్పకుండా చెప్పండి. ఇక్కడైతే నేను మీషోలో అయితే ఆర్డర్ చేశానండి, చాలా తొందరగా కూడా వచ్చేసాయి. నాకైతే చాలా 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 బాగా ఉపయోగపడ్డాయి, మీకు కూడా ఉపయోగపడచ్చు. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళకండి, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాక్సులు అండి. అంటే వెజిటేబుల్ వేసుకోవడానికి మనము కవర్లో వేస్తాం కదా, వాటి బాక్సులు అనమాట. చాలా బాగున్నాయి. నేను ఎట్లా వస్తాయో ఏమో అని ఆలోచన చేసినానండి. చాలా వరకు ప్రో ఆన్లైన్ షాపింగు బాగుండవు అట్లా ఇట్లా అనేది చెప్తారు. నాకు తెలిసి నేను చేసే ఆన్లైన్ షాపింగు మీషోలో మాత్రమే చేస్తానండి, ఇంకా నేను దేంట్లో చేయను. ఇంకా వేరే యాప్లు కూడా నాకు తెలియవు, వాటిలో ఎలా చేయాలి ఎలా తీసుకోవాలి అనేది నాకు తెలీదు. నాకు ఫస్ట్ నుంచి కూడా మీషోలోనే బాగా అలవాటు అనమాట. సో నేను ఏది కావాలన్నా సెర్చ్ చేస్తాను, మీషోలో ఉంటే చూస్తాను, మీషోలో లేకపోతే బయట ఎక్కడైనా కనిపిస్తే అక్కడ ఆర్డర్ పెట్టుకుంటాను అనమాట. ఆ విధంగా నేను కొనుక్కుంటాను. ఇదైతే రీసెంట్గా కావాలనే సెర్చ్ చేశానండి, ఎందుకంటే మా ఫ్రిడ్జ్ ఎలాంటి ఫ్రిడ్జ్ అంటే నాకు అసలు ఆ ఫ్రిడ్జ్ పైన ఇంట్రెస్టే లేదండి అసలు. ఎందుకంటే ఆ ఫ్రిడ్జ్ డోర్లకు అంటే సైడ్లో డోర్స్ ఉంటాయి కదా, వాటిలో ఏ కూరగాయలు ఆనుకున్నా అంటే తగిలినా కూడా అవి బాగా పాడైపోతున్నాయి అనమాట. ఫ్రిడ్జ్లో కూడా రకాలు ఉంటాయంట, బట్ నాకైతే తెలియదండి. ఈ ఫ్రిడ్జ్ మాకు గృహప్రవేశానికి ఇచ్చినారు కదా, నాకైతే తెలియదు. మాకు పాత ఫ్రిడ్జ్ ఉండింది కదా, చిన్న ఫ్రిడ్జ్ అయినా కూడా చాలా బాగా యూజ్ అయ్యేది. అసలు దీంట్లో కూరగాయలు ఎక్కడ పెట్టాలా, ఫ్రూట్స్ ఎక్కడ పెట్టాలా ఏమీ అర్థం కాదు. అసలు ఎక్కడ పెట్టినా కూడా అవి పాడైపోతున్నాయి అనమాట. ఎక్కువ కూలింగ్ అయిపోతాయంట కదా, దాన్ని ఇంగ్లీష్లో ఏం చెప్పడం నాకు తెలియదండి. అలా అయిపోయి వెజిటేబుల్స్ అన్నీ పాడైపోతున్నాయి. ఇంకెంతసేపు ఉన్న టమోటా బుట్టలోనే వేయాలా, లేదే ఆ డోర్స్ కానకుండా వేయ పెట్టాలన్నమాట. అది ఒక్కొక్కసారి మనం తీసుకునే క్రమంలో కొంచెం అటు ఇటు తగిలేస్తున్నాయి, సగం వెజిటేబుల్స్ అన్నీ అలాగే పాడైపోతున్నాయి అనమాట. మిగిలిన సగంలో కొద్ది కొద్దిగా ఇదే ఆల్రెడీ మనకు అన్నీ కరెక్ట్గా ఉండవు కదా, వాటిలో కొద్ది కొద్దిగా పోవడం, ఇట్లా కూరగాయలు మ్యాక్సిమం పాడైపోయేది నాకు ఫ్రిడ్జ్లోనే పాడైపోతాయి అనమాట. ఇంకా వెంటనే ఆ ఫ్రిడ్జ్ మార్చలేను, ఫ్రిడ్జ్ కొనలేను. ఇంకా ఆ ఫ్రిడ్జ్ మార్చినా కూడా పెద్ద రేటుకి ఏం తీసుకోరండి, తక్కువ రేటుకి తీసుకుంటారు నాకు తెలిసినంత వరకు. త్రీ ఇయర్స్ అయిపోయింది కదా, పెద్ద రేటుకి ఏం తీసుకోరు. మళ్ళీ ఫ్రిడ్జ్ కొనాలంటే కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అలా ఒక ఇరవై వేలు ఖచ్చితంగా కావాల్సిందే. చిన్న ఫ్రిడ్జ్ తీసుకోవాలన్నా పదహైదు పదహారు వేలు కావాల్సిందే. కాబట్టి ఆ ఫ్రిడ్జ్ కొనుక్కోకుండా ఆ కూరగాయలు ఎలా సేవ్ చేసుకోవాలని ఆలోచన చేశాను. ఈ బాక్సులు అయితే నాకు కనిపించాయి, చాలా బాగా యూస్గా ఉన్నాయన్నమాట.
ఇప్పుడైతే మా అక్క వాళ్ళ ఇల్లు అయితే చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ ఆల్ వర్క్ ఫినిష్ అవ్వవచ్చింది. లాస్ట్ పెయింటింగ్స్ అండి, పెయింటింగ్స్ వేస్తున్నారు. ఇది జస్ట్ సగం సగం అయింది. పూర్తిగా అయినాక మళ్ళీ ఒక వీడియో అయితే హోమ్ టూర్ అయితే చేసి చూపిస్తాను. జస్ట్ బయటకైతే ఆ కలర్ కడుతున్నారు కుడుతున్నారు. లోపలైతే ఇలా డిజైన్ గిజైన్ ఏమీ లేదండి, అంతా ప్లెయిన్గానే పెయింటింగ్ చేశారనమాట. ఈ షోకేస్ అనమాట, టీవీ స్టాండ్ ఇదంతా ఎలా ఉంది అనేది ఒకసారి మీకు చూపిద్దాము అన్నట్లు చూపిస్తున్నాను. కలర్స్ అయితే బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాజ్ it is కొంచెం మా కలర్ లాగానే ఉంది, కానీ ఇవి కొంచెం థిక్ కలర్లు, మాది కొంచెం లైట్ కలర్లు అండి. మా అక్క వాళ్ళ ఇల్లు కొంచెం పెద్దది కదా, సో బాగా కనిపించింది అనమాట నాకైతే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది కిచెన్ అండి. కిచెన్లో ఇక్కడ ఎన్ని సామాన్లనే వేసుకోవచ్చండి, ఆ విధంగా అయితే పెట్టుకున్నాము. టైల్స్ అంతా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేసుకున్నామండి. వర్క్ అయితే మాత్రం మేము ఒకేసారి చేసుకోలేదు. లాస్ట్లో ఇప్పుడు ఫినిషింగ్ స్టేజ్కి వచ్చింది కదా, ఒకసారి చూపిస్తూ ఉన్నాను. ఇంతకుముందు దాల్బందరాలు పెట్టినప్పుడు, తలుపులు పెట్టినప్పుడు అంతా చూపించినాను. బట్ ఇదైతే ఫినిషింగ్ స్టేజ్ అనమాట. పెయింట్ వేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసారా, అక్కడ నుంచి మా అక్కోళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను ఇంటికి వచ్చానండి. ఆ బాక్సులు ఎత్తుకొని, వెజిటేబుల్ బాక్సులు చూసారా, హాఫ్ కిలో అయితే కంపల్సరీ పడుతున్నాయండి. మరీ ఏం చిన్న బాక్సులు కాదు, చాలా బాగా ఒక హాఫ్ కిలో హాఫ్ కిలో ఖచ్చితంగా పడుతున్నాయి. నేను పెట్టి చూసినాను కదా, మీకు కూడా ఒకసారి చూపించినట్లుంటుంది, ఎలా ఉంటాయి ఎలా పెట్టుకోవచ్చు అనేది మీకు చూపిద్దాము అని నేను చూపించాను. ఎనిమిది బాక్సులు వచ్చాయండి. కాస్ట్ కూడా నేను లాస్ట్లో చెప్తాను ఎంత పడింది ఏమి అనేది. నాకైతే రీజనబుల్ అనిపించింది, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. పిల్లలకు కూడా మంచి ఇంట్రెస్ట్గా ఉంటుందండి ఇలా బాక్సుల్లో పెట్టడం. కవర్లో పెట్టేదాన్ని నేను ఇంతకుముందు అయితే, ఇవన్నీ తీసుకొని వచ్చి కవర్లో పెట్టి ఆ కవర్లు పెట్టేదాన్ని. ఆ పిల్లలు కూడా కవర్లు వెతకడానికి సరిపోయేవి. కొన్ని ఒక్కొక్కసారి ఎత్తి పెడతాం, ఒక్కొక్కసారి ఎత్తి పెట్టాం కదండి, అలా ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే నాకు హ్యాపీగా ఉంది ఈ విధంగా సర్దుకోవడం, చాలా బాగుంది. కింద ఒక మ్యాట్ లాగా కూడా ఇచ్చినారండి. ఆ మ్యాట్ కింద ఎందుకంటే ఇవి ఏదన్నా చెడిపోయింది కొంచెం వాటరింగ్ అవుతాయి కదా, అవి కిందకి వెళ్ళిపోవడానికి అని నేను అనుకుంటున్నాను. నాకైతే పెద్దగా ఐడియా లేదు ఈ బాక్సుల మీద, కొన్ని రోజులు వాడితే అప్పుడు తెలుస్తుంది అని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇలాగే వాడాలా, ఇలానే పెడతారా, వీటికి ఇంకేమైనా అంటే టిష్యూలో అలా ఏమన్నా వెయ్యాలన్నా ఏంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే హోల్స్ ఎక్కడా లేవండి, అట్లే మూసి పెడితే ఏమన్నా చెడిపోతాయా అనేది నాకు ఐడియా అయితే లేదు. బట్ ఒకసారి వాడితే కొన్ని రోజులు తెలిసిపోతుంది. అప్పుడు దీంట్లో ఏదన్నా రిమార్క్ ఉంటే నేను అప్పుడు కూడా వీడియోలో చెప్తాను కంపల్సరీ. ఇప్పటికైతే ప్రస్తుతానికి చూసారా, పెట్టుకోవడానికి అయితే నాకు బాగా కంఫర్ట్గా ఉంది.
వెజిటేబుల్స్ ఫ్రిడ్జ్ అనుకొని చెడిపోవు అనే కాన్ఫిడెంట్ అయితే ఒకటైతే వచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా చిన్న ఫ్రిడ్జ్ లాగా అనిపిస్తుందండి, బయట చూస్తే మాత్రం పెద్ద ఫ్రిడ్జ్ లాగా అనిపిస్తుంది. లోపల పెట్టుకోవడానికి ఏం ప్లేసే ఉండదు, కంఫర్ట్ ఉండదు అనమాట. ఇప్పుడు సెకండ్ ఐటమ్ అండి, రెండో ఐటము మరుసటి రోజు అయితే వచ్చింది. ఇది ఆల్రెడీ ఒక షార్ట్ చేసి పెట్టానండి, నేను షార్ట్ తీసాను, ఆల్మోస్ట్ వాళ్ళు చూసింటారు, బట్ ఈ పెద్ద వీడియోలో కూడా పెడదాము అన్నట్లు పెట్టాను అనమాట. ఇదైతే కిచెన్ వేయింగ్ మిషన్ అండి. ఈ కిచెన్ వేయింగ్ మిషన్ ఎందుకు తీసుకున్నానంటే నాకు మనం కొంచెం తెలియడం లేదు, ఓ ఫుడ్ ఎంత తీసుకుంటున్నాము, హెవీగా తీసుకుంటున్నాము అంటే డైట్లో ఉండే వాళ్ళకైతే వాళ్ళకి డైట్ చార్ట్ ఇచ్చింటారు, వాళ్ళ న్యూట్రిషనిస్టు అవి ఇవి ఉంటాయి కాబట్టి మనకు కనీసం మినిమం ఐడియా అన్నా వస్తుంది, మనం ఏం తీసుకుంటున్నాం, ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నాం అనేదన్నా మనకు. అవి దీని వేయింగ్ మిషన్ మాత్రమే వెయిట్ చూపిస్తుంది. మనం తర్వాత క్యాలరీస్ మనం గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చండి. సెర్చ్ చేసుకుంటే అక్కడ తెలిసిపోతుంది. ఈ వేయింగ్ మిషన్ అయితే భలే క్యూట్గా ఉందండి, చాలా బాగుంది, చాలా నచ్చింది కూడా నాకు. దీని కాస్ట్ కూడా చెప్తాను. ఫస్ట్ వచ్చి ఆ బాక్స్లు ఉన్నాయి కదా, అవి అయితే నాకు మూడు వందల అరవై ఆరు రూపాయలు పడిందండి. అవి ఎనిమిది బాక్సులు అయితే వచ్చినాయండి నాకు. ఎనిమిది బాక్సులు మూడు వందల అరవై ఆరు రూపాయలు. చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఎవరన్నా ఫ్రిడ్జ్ బాక్సెస్ అంటే సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది. దాంట్లో మనకు రకరకాలుగా ఉంటాయి, దానికి మనకు మనకు నచ్చినవి తీసుకోవచ్చు, చాలా బాగుంటాయి, డౌట్ పడాల్సిన అవసరం లేదు. మీరు తీసుకునేటప్పుడు చేయాల్సింది ఏమంటే రివ్యూ చూడండి ఫస్ట్. చాలామంది రివ్యూ ఖచ్చితంగా బాగా నీట్గా ఇచ్చింటారు కొంతమంది. దాంట్లో మనకి ఎన్ని స్టార్లు ఉన్నాయి, ఫోర్ స్టార్ ఉన్నాయా, ఫైవ్ స్టార్ ఉన్నాయా, అవన్నీ చెక్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. నీట్గా మనం చూసింది మనకు కరెక్ట్గా వస్తుందండి. రేర్ అండి, మీషోలో తక్కువ డిఫరెంట్ ప్రోడక్ట్ వచ్చేది చాలా తక్కువ, మీ మీషోలో మాత్రమే. ఇంకా వేరే యాప్ల్లో అయితే నాకు తెలియదండి. ఇక్కడ చూడండి, నేను ట్రై చేస్తున్నాను అనమాట వెయిట్ చూడము. ఇవి చూసి గూగుల్లో సెర్చ్ చేస్తే ఇన్ని గ్రాముల యాపిల్ మనకి ఎన్ని క్యాలరీస్ ఇస్తుంది, ఇలా కొంచెం ఐడియా అనేది వస్తుందన్నమాట. ఇది ఏదో నేను డైట్ చేసేస్తాను సన్నబడిపోతాను అని నేను చెప్పడం లేదండి, కనీసం కంట్రోల్ అయినా చేస్తాను కదా, ఇంత ఉంటే ఇంత తింటాను అనే ఒక అవగాహన అనేది మనకు వస్తుంది. కొంచెం దాన్ని ఇప్పుడు తెలియకుండా పోతుంది కదా, ఎంత తింటాం ఏమి అనేది కూడా తెలియడం లేదు. బట్ దీన్ని చేస్తే కొంచెమన్నా తగ్గుతుంది, మనకు తెలిసి కొంచెం మనం కంట్రోల్ చేయగలుగుతాము అనే ఉద్దేశంతో నేను దీన్ని అయితే చూపిస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఆల్ మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు యూజ్ అయితే మాత్రం తప్పకుండా తీసుకోండి. కొంచెం ఒక అవగాహన కోసం మాత్రమే ఈ వేయింగ్ మిషన్ మాత్రం.
బాక్సులు అయితే ఫ్రిడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. చిన్న ఫ్రిడ్జ్ ఉన్నా పెద్ద ఫ్రిడ్జ్ ఉన్నా ఏది ఉన్నా కూడా మనకి యూజ్ అవుతుంది. దాంట్లో ఏదన్నా పొరపాటు ఉంటే, అంటే లోపల ఏదన్నా చెడిపోయేవి అలాగుంటే నాకు ఒకసారి వాడిన తర్వాత తెలుస్తుంది కదా, వాడిన తర్వాత చెప్తాను. అది ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే మాత్రం తప్పకుండా చెప్తాను, అది బాగలేదండి అని చెప్తాను. తీసుకునేసి నాకు ఏం చేస్తామని అంటారేమో, దానికి ఏదన్నా వేరే మార్గం ఉంటే కూడా చూసి చెప్తాను. ఓకేనా? Thank you so much. Bye.